హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రామచంద్రయ్య కలలోకి రావడంతో రమాదేవి టెన్షన్ పడుతూ ఇక పైకి వస్తుండగా ఇదంతా చామంతి చూసి టెన్షన్ పడుతూ ఒక రూమ్లో దాక్కని ఉండగానే ఇటు రమాదేవి గట్టిగా అరుస్తూ, అన్నయ్య ఎక్కడున్నావు, బయటికి రా అన్నయ్య. ఏంటి చెల్లమ్మా, ఏమైంది, ఎందుకింత టెన్షన్ పడుతున్నావు, ఈ చెమటలేంటి చెల్లమ్మా? ఆ రామచంద్రయ్య మనిద్దరిని చంపినట్టు నాకు కలొచ్చిందన్నయ్య. నాకెందుకో భయంగా ఉందన్నయ్య, వాడి వల్ల మన జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఏంటి చెల్లమ్మ, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఆ రామచంద్రయ్య గాడు ఇంకా స్టేషన్లోనే ఉన్నాడు కదా. కానీ ఎందుకో తెలీదన్నయ్య, టెన్షన్గా అనిపిస్తుంది. వాడైనా జైల్లో ఉన్నాడు కదా, ఎలా వస్తాడమ్మా? నువ్వే ఏదేదో భ్రమపడుతున్నావు. వాడు రాకూడదన్నయ్య. ఆ రామచంద్రయ్య గాడు జైల్లో నుంచి అస్సలు బయటికి రాకూడదన్నయ్య. వాడు కోర్టు మెట్లు కూడా ఎక్కకూడదన్నయ్య. వాడు జైల్లో చిప్పకూడు తినాలి. ఇక వాడి జీవితం కూడా జైల్లోనే ముగిసిపోవాలన్నయ్య. ఇది విని చామంతి ఒక్కసారిగా అవాక్కైపోతుంది. ఇక ఇంతలో డోర్ సౌండ్ రావడంతో, అన్నయ్య అదిగో ఆ డోర్ సౌండ్ వచ్చింది, అంటే ఆ రామచంద్రయ్య గాడే వచ్చుంటాడు. పదన్నయ్య వాణ్ణి చంపేద్దాం. ఇదిగో అన్నయ్య ఇది తీసుకో, ఎలాగైనా సరే వాణ్ణి లేకుండా చేయాలి. పదన్నయ్య ఆ రూమ్లోకి వెళ్దాం. వాడు బ్రతికేంత వరకు నాకు నరకంగానే ఉంటుంది. ఇటు ఇంతలో చామంతి టెన్షన్ పడుతూ ఇక దాక్కోగానే ఇంతలో రమాదేవి జగదీష్ వచ్చి ఇక వెతుకుతుంటే చామంతి భయంతో అలాగే ఉండిపోతుంది. అయ్యో దేవుడా, నన్ను కాపాడు, ఎలాగైనా సరే వీళ్ళ నుంచి కనపడకుండా వెళ్ళిపోవాలి. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మా నాన్నకు వీళ్లకు ఏ సంబంధం ఉంది? గత జన్మ రహస్యం ఏదో ఉంది. ఎలాగైనా సరే మా నాన్నకు తెలిసి ఉంటుంది. మా నాన్న ద్వారా తెలుసుకోవాలి. అసలు అమ్మగారు మా నాన్నని ఎందుకు చంపాలనుకుంటున్నారు? మా నాన్న నిర్దోషని ఇప్పుడు అర్థమైంది. అంటే నేను అనుకున్నట్టుగా కొంప తీసి ఈ అమ్మగారు రాజావారిని చంపారా? అసలు నేను ఏమనుకోవాలి? మా నాన్న దగ్గరికి వెళ్తేనే నాకు అన్ని విషయాలు తెలుస్తాయి అనుకుంటూ ఇక చామంతి ఆ హారాన్ని తీసుకొని వెళ్తుంటే ఇదంతా రోజా చూసి, ఏంటి ఈ చామంతి దగ్గర రాజమణి హారం ఉండడం ఏంటి? అంటే అరుణ్కి నాకు ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు ఈ హారాన్ని ఈ చామంతి మార్చిందా? చామంతి నిన్ను వదిలిపెట్టనే, నన్నే మోసం చేస్తావా అనుకుంటూ ఇక రోజా వెళ్తుంటే ఇంతలో అరుణ్ పిలిచి, రోజా ఎక్కడికి వెళ్తున్నావు? అంటే అది ఏం లేదు సార్. రోజా నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటి సార్, ఏ విషయం గురించి?
అని అంటూ ఇక రోజా టెన్షన్ పడుతూ, ఈ చామంతి వెళ్తుంది, ఈసారేమో ఇప్పుడు నాతో మాట్లాడాలి అంటున్నాడు. ఇప్పుడు ఎలాగైనా సరే చామంతి ఎక్కడికి వెళ్తుందో నేను కూడా వెళ్ళాలి. ఇప్పుడు కదా ఆ రాజమణిహారాన్ని నేను దక్కించుకుంటాను. నాకు కావాల్సింది ఆ రాజమణిహారం. ఆ హారం కోసం ఎంత దూరమైనా వెళ్తాను. ఆఖరికి అత్తయ్య గారు మా నాన్నను చంపినా సరే నాకు ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే మా నాన్న లేకపోతే ఇక నా ప్రాబ్లం కూడా ఉండదు. మా అత్తయ్య గారికి కూడా మా నాన్ననే శత్రువు కదా అని మనసులో అనుకుంటుంటే, ఏంటి రోజా ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు సార్, ఇప్పుడే వస్తాను అనుకుంటూ రోజా చామంతి వెళ్తుంటే ఇక రోజా కూడా చామంతి వెనకాల ఫాలో అవుతుంది. ఇక చామంతి శ్యామల దగ్గరికి రాగానే, ఏంటమ్మా ఎందుకంతలా టెన్షన్ పడిపోతున్నావు? అంటే అదే అమ్మా, నీకు విషయం చెప్పాలమ్మా, మనం ప్రమాదంలో ఉన్నాం, నాన్న కూడా చాలా ప్రమాదంలో ఉన్నాడు. ఏంటమ్మా దేని గురించి మాట్లాడుతున్నావు అని సైగ చేస్తుంటే ఇక చామంతి మనసులో, అమ్మో మా అమ్మకు ఈ విషయాన్ని చెప్పామంటే మా అమ్మ తట్టుకోలేదు, అలా జరగడానికి వీల్లేదు. అంటే అది అమ్మా, ఏం లేదమ్మా, ఈ రాజమణి హారం కోసం వెళ్ళామమ్మా, అమ్మగారు చూస్తారేమోనని భయంతో టెన్షన్ పడిపోయానమ్మా అంతే. ఇక చామంతి ఏమో టెన్షన్ పడుతూ, మా నాన్న ఆపదలో ఉన్నాడు, ఎలాగైనా సరే మా నాన్నను కాపాడుకోవాలి. అసలు అమ్మగారికి మా నాన్నకి సంబంధం ఏంటి? అసలు మా నాన్నను ఎందుకు చంపాలనుకుంటున్నాడు అమ్మగారు అని చామంతి టెన్షన్ పడిపోతుంటే ఇంతలో రోజా వచ్చి, ఏంటే ఈ రాజమణిహారం నీకెక్కడిదే? ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? ఏదో ఈ హారం నీదైనట్టుగా మాట్లాడుతున్నావు. ఏయ్ మర్యాదగా చెప్తున్నాను, ఆ హారాన్ని నాకు ఇవ్వు. ఏంటక్కా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నాన్న ఆపదలో ఉన్నాడు, అమ్మగారు నాన్నను చంపాలనుకుంటున్నాడక్కా. అసలు నాన్నకు అమ్మగారికి ఏదో సంబంధం ఉందక్కా. ఏ ఏంటే, అయినా ఆ విషయాలు నాకు అవసరం లేదు, నాకు ఆ హారాన్ని ఇవ్వు. చెప్తుంటే అర్థం కావట్లేదా? చెప్పాను కదా, ఈ హారం కోసం నాన్ననే చంపాలనుకున్నాను. అలాంటిది నాన్న ఉంటే ఏంటి లేకపోతే ఏంటి? విసిగించకుండా ఆ హారాన్ని ఇవ్వు. చామంతి కోపంతో రోజా చెంప పగలగొట్టి, నీచురాలా, నువ్వు నాకు అక్కవైనందుకు సిగ్గుపడుతున్నాను. నాన్న చావు బతుకుల్లో ఉన్నా కూడా నీకు హారం కావాలనా? ఇప్పుడు చెప్తున్నానక్క విను, ఈ హారం నీది కాదు, రాజావారిది రాణివారిది. అమ్మగారు చనిపోయినప్పుడు ఈ హారాన్ని నాకిచ్చారు కాబట్టి ఈ హారాన్ని నీకివ్వనక్క. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? ఇయ్యమని చెప్తున్నాను కదా, ఇవ్వు. ఇవ్వనక్క, ఏం చేస్తావు? నువ్వు ఇవ్వకపోతే నేనేం చేసుకుంటానో నీకు తెలుసు కదా. అవునా అక్క, నాన్న ప్రాణాలు పోతే పోనీ అని అంటున్నావు కదా, సరే నీ ప్రాణాలు నాకెందుకక్క, ఏం చేసుకుంటావో చేసుకో.
ఇక అప్పుడు రోజా మనసులో, అమ్మో ఇదేంటి ఇంత తెగబడ్డది, ఇప్పుడు ఆ హారాన్ని పొందాలంటే చామంతితో మంచిగా ప్రవర్తించాలి, మాయ మాటలతో ఆ హారాన్ని నేను సంపాదించుకోవాలి, అప్పుడు నాకు ఇంట్లో విలువ ఉంటుంది. చామంతి నువ్వు చెప్పేది కూడా నిజమే, నాన్న ఆపదలో ఉన్నాడు, మన ఇంటికి ఉపేంద్ర వచ్చాడు, మన గురించి వెతుకుతున్నాడే. ఏంటక్కా ఏం చెప్తున్నావు, ఉపేంద్ర అమ్మగారికి ఇంటికి వచ్చాడా? అవును చామంతి, మన గురించి ఆ ఉపేంద్ర ఎంక్వైరీ చేస్తున్నాడు. అక్క ఇప్పుడు మనం డేంజర్లో ఉన్నాం, ఆ ఉపేంద్రగాడు మనల్ని చూశాడంటే ఇక అమ్మగారికి పట్టిస్తాడు, ఇక మనం అమ్మగారి చేతుల్లో బలైపోతామక్క. ఇక రోజా మనసులో, పిచ్చి చామంతి, ఆ హారం నా గుప్పెట్లో ఉండగా ఆ రమాదేవి కూడా ఏం చేయలేదు, మా అత్తయ్య కూడా ఆ హారం కావాలి కదా, ఆ హారం గురించి నాన్నను చంపాలనుకుంది. తెలివితేటలు నీకు తెలియదు కాబట్టే ఇక్కడున్నావే, ఎలాగైనా సరే నీ ద్వారా మంచితనంగా ఉంటూ ఆ హారాన్ని నేను సంపాదించుకుంటాను, ఇక అందరూ నా గిప్లో ఉంటారు, అందరినీ ఎలా ఆటాడిస్తానో చూడు అనుకుంటూ ఇక రోజా తన అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ నన్ను క్షమించమ్మా, నా సుఖం గురించి మిమ్మల్ని బయటికి గెంటేశాను, నన్ను క్షమించమ్మా. ఇక శ్యామల సంతోషంతో ఇక తన సైగలతో, నా పెద్ద బిడ్డ మారింది, ఇక నాకు అదే చాలమ్మా, నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండమ్మా, ఉపేంద్రగాడికి కంటపడకుండా ఉండమ్మా అని అంటుంటే, సరే అమ్మా మీరు చెప్పినట్టు చేస్తాను, నేను ఎక్కడికి వెళ్ళానేమోనని మా అత్తయ్యకు డౌట్ వస్తుందమ్మా, ఇక నేను వెళ్ళొస్తాను, చామంతి వెళ్ళొస్తాను. ఆ సరే అక్క జాగ్రత్తగా వెళ్ళు. చామంతి ఆ హారం జాగ్రత్త, అయినా అది నీ దగ్గర ఉండడమే సేఫ్, సరేనా, వెళ్ళొస్తాను. ఆ సరే అక్క, ఇప్పటికైనా మారావు, నాకు చాలా సంతోషంగా ఉందక్క. అప్పుడు రోజా మనసులో, పిచ్చి చామంతి, నా స్వార్థం కోసం మీతో ప్రేమగా ఉంటున్నాను, నా చేతిలో ఆ హారం రానివ్వు, చెప్తా మీ అందరి సంగతి అనుకుంటూ ఇక రోజా వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.